Hi friends, welcome to my channel. ఇవాళ నా ఛానల్లో రెసిపీ వచ్చేసి, ఎప్పుడైనా మీకు స్వీట్ తినాలనిపించి అప్పటికప్పుడు తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చేసుకోవాలంటే ఇలా ట్రై చేయండి. ఫోర్ ఇంగ్రీడియంట్స్ తోటి మనం గోధుమ పిండితోటి స్వీట్ దోశలు వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు వచ్చేసి గోధుమ పిండి 1 cup, 1 cup sugar and కొంచెం ఇలాచీ పౌడర్, ఇంకా కొంచెం నెయ్యి. సో ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి గోధుమ పిండి యాడ్ చేసుకుందాం. అండ్ నెక్స్ట్ మనం ఎంత గోధుమ పిండి యాడ్ చేసుకున్నామో అంతే 1 కప్ షుగర్ కూడా యాడ్ చేసుకుందాం. మీరు కావాలంటే కొంచెం తగ్గించి యాడ్ చేసుకోవచ్చు మీ స్వీట్కి సరిపడా. అండ్ కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. సో ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకుందాం. మనం దోశలు, నార్మల్ దోశలు వేసుకునేటప్పుడు ఆ బ్యాటర్ ఎలా కలుపుకుంటామో సేమ్ ఇది కూడా ఆ బ్యాటర్లానే కలుపుకోవాలి. సేమ్ నార్మల్ దోశ బ్యాటర్ లాగా. చక్కెర కరిగే వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఫస్ట్ కొన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా చక్కెర కరిగించండి. దోశ బ్యాటర్ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఇంకా షుగర్ అంతా కూడా కరిగిపోయి ఉండాలి. సో ఇలా ఉండలు లేకుండా షుగర్ అంతా కరిగే వరకు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకొని ఉంచుకుందాం. 5 మినిట్స్ అయ్యాక దోశ బ్యాటర్ అనేది ఇలా ఉంది. మీరు కూడా ఇక్కడ చూపించిన విధంగా దోశ బ్యాటర్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టి హీట్ చేసుకుందాం. ప్యాన్ హీట్ అయిందా లేదా అని చెక్ చేసుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత, ప్యాన్ హీట్ అయ్యాక ఇప్పుడు మనం గోధుమ పిండి దోశలని వేసుకుందాం. ఇక్కడ చూపించిన విధంగా వేసుకొని దోశ షేప్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోండి.
దోశ బాగా కాలిన తర్వాత ఇప్పుడు మనము ఇంకో వైపు ఫ్లిప్ చేసుకోవాలి స్లోగా. ఫ్లిప్ చేసుకుంటే చూసారు కదా కింద ఎంత బాగా దోశ అనేది కాలిందో, స్వీట్ దోశ. ఇలా రెండు వైపులు బాగా కాలిన తర్వాత దోశని పక్కకు తీసుకోవడమే. సేమ్ అలానే ఇప్పుడు మనకి ఎన్ని స్వీట్ దోశలు కావాలంటే అన్నీ రెడీ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ యాడ్ చేసుకొని బాగా దోశ కాలిన తర్వాత ఇంకో సైడ్ ఫ్లిప్ చేసుకోవాలి. రెండు వైపులా బాగా కాలిన తర్వాత మనం వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. సో ఇలా రెండు వైపులు బాగా కాలిన తర్వాత దోశని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. సో చూసారు కదండి, వేడి వేడిగా అప్పటికి అప్పుడు చక్కెర దోశలు, గోధుమ పిండితోటి చక్కెర దోశలు ఎలా వేసుకోవాలో. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Please subscribe my channel, like, share and comment. Thank you for watching.